రెండేళ్ల పాలన విజయాలను వివరిద్దామా? సమాలోచనలు చేస్తున్న సీఎం రేవంత్. ఈ నెలాఖరున అసెంబ్లీ సమావేశాలను నిర్వహిస్తే ఎలా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు సమాచారం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం సాధించిన విజయాలను అసెంబ్లీ వేదికగా ప్రజలకు వివరిస్తే ఎలా ఉంటుంది? రెండు సంవత్సరాల విజయాల? ఏం విజయాలు సార్? ఫుట్బాల్ ఆడడం ఒక విజయము, మీ అన్నదమ్ములు కేబుల్ కనెక్షన్ల వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఒక విజయము, మా రైతులకు ఇప్పటి వరకు కూడా ఏం లేవు అదొక విజయము, పత్తి కొనుగోలు జరుగుతలేదు ఒక విజయం, వరి పంట నష్టపోయినాం అదొక విజయము, వరదలు వచ్చి మునిగిపోయిన వాళ్ళకి పైసలు లేవు అదొక విజయము, ఇంకా ఎవరికి ఇందిరమ్మ ఇల్లు రాలే, ఒక్క ఎట్లా కడుతున్నా చూద్దామని పోతే మీ ఎమ్మెల్యేనే పడబట్టే కింద. సో ఇన్ని విజయాలు మీరు చూడాల్సిందే, ఇన్ని విజయాల మీద అసెంబ్లీలో మీరు చర్చ పెట్టాల్సిందే. మా అవుట్సోర్సింగ్ వాళ్ళకు ఉద్యోగాలు పైసలు లేవు, వేతనాలు లేవు, స్టాఫ్ నర్సులకు వేతనాలు లేవు, రిటైర్మెంట్ అయిన టీచర్లకు పెన్షన్ లేదు. సో ఇవన్నీ జరుగుతున్నందుకు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీరు విజయాలు విజయాల కోసం, విజయాలు మాట్లాడుకోవడం కోసం అసెంబ్లీ పెట్టాల్సిందే. పెట్టండి పెట్టండి పెట్టండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఏంది? ఎస్, సర్పంచ్ ఎన్నికలపై సీఎం ఆరా, ఫలితాలు మూడో విడతపై కీలక నేతలతో డిస్కషన్. ఢిల్లీ నుండే ఢిల్లీ నుంచే ఫాలో యాప్ ఓ ఢిల్లీ నుంచే ఫాలో అప్. నేడు హైదరాబాద్కు ముఖ్యమంత్రి. ఓట్ చోరీ గద్దీ చోడ్ సభ కోసం ఢిల్లీ వెళ్ళిన సీఎం రేవంత్ సోమవారం అక్కడే ఉన్నారు. రెండో విడత సర్పంచ్ ఎన్నికల ఫలితాలు, మూడో విడత ఎన్నికల తదితర విషయాలపై అక్కడి నుంచే పార్టీ ముఖ్య నాయకులకు ఆరాధీసినట్టు సమాచారం. నేడు సీఎం హైదరాబాద్కు రానున్నట్టు తెలిసింది. రేపు మూడో విడత పోలింగ్, నిన్నటితో ముగిసిన ప్రచారం. మూడు వేల ఏడు వందల యాభై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు, ఏర్పాట్లు పూర్తి చేసిన యంత్రాంగం. ఎస్, ఎన్నిసార్లు పోయి వస్తావు రేవంత్ అన్న ఢిల్లీకి?